పైసా పరకు కూలికి వెళ్ళిపోతే 400 వస్తుంది. ఇందులోనే తప్పదని చేస్తాను. ఇంత ఘోరంగా చేస్తే మేము చేయలేము, వంట చేయలేము. ఇలాగైతే బేరాలు అన్ని రేట్లు ఎక్కువ మీద మేము ఏటి వండగలము, మేము ఏటి చేయగలము?
పురం, మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో ఏపీ మధ్యాహ్న భోజన సంఘ సిఐటి అనుబంధ సంఘ ఏపీ మధ్యాహ్న భోజనం ఆధ్వర్యంలో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సమావేశంలో ఈరోజు మన కొమరాడ మండలం సంబంధించిన మీ మధ్యాహ్న భోజన కార్మికులందరూ పాల్గొన్నారు. దీనికి సంబంధించి ఈరోజు సెప్టెంబర్ 13, 14 తేదీలో పాలకొండలో 11వ సిఐటియు జిల్లా మహాసభలు ఉన్నాయి కాబట్టి ఆ జిల్లా మహాసభలకి మధ్యాహ్న భోజన కార్మికులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని ముందుగా ప్రతి కార్మికులకి కోరుతున్నాం. ఇలాంటి సందర్భంలో ఈ మధ్యాహ్న భోజన కార్మికుల పరిస్థితి రోజు రోజుగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఈరోజు ఉపాధ్యాయులు కానీ, అధికారులు కానీ, ఎంఈఓ కానీ, ఉపాధ్యాయులు అందరూ కూడా వచ్చి మీరు న్యాయంగా నాణ్యతగా ఉండాలని చెప్పి అప్పులు అయిపోయి ఈరోజు దుకాణాల దగ్గర బయట వాళ్ళ దగ్గర అప్పులు చేసుకుని వండుతున్న సందర్భంలో కనీస వేతనం లేదు, ఆ బిల్లులు కూడా రాని పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో అప్పుల పాలై ఇంటి దగ్గర పిల్ల ఇంటి దగ్గర కుటుంబాన్ని కూడా పోసుకోలేని పరిస్థితి ఉంది. ఈరోజు పనికి వెళ్తే రోజుకి 400-500 రూపాయలు కూలి వచ్చిన పరిస్థితిలో వీళ్ళకి 3000 రూపాయలు ఇచ్చి వీళ్ళకి ఇబ్బంది పెట్టడం సరికాదు. ఇప్పటికే కనీస వేతనం 12,000 రూపాయలు ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, రాజకీయ వేధింపులు ఆపాలని చెప్పి కోరుతున్నాం. ప్రతి ఒక్కరు వచ్చి చెక్ చేయడమే. మధ్యాహ్న భోజనం అన్నం ఎలాగుంది, అలాగే అన్నం ఎలాగుంది చూడటం చూసి వెళ్ళిపోతారు తప్ప, మరి చూసి వెళ్ళిపోయిన వాళ్ళకి వీళ్ళ కనీస వేతనం లేదు, వీళ్ళు ఎలాగ వండుతాండ్రు, అప్పులు చేసుకుని వండుతాండ్రా, లేకపోతే ఇంటి దగ్గర పెట్టుబడి పెడతాననే ఆలోచన కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు. ఇలాంటి సందర్భంలో ఈరోజు ప్రభుత్వ సంస్థ అయిన అక్షయ పాత్రకి ఇవన్నీ కూడా ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని అప్పచెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది చాలా దారుణమైన పరిస్థితి. కనీసం 150 రూపాయలు, 100 రూపాయల నుండి కూడా వండుకుండే పరిస్థితి. ఆ రోజు ఎవరు ముందుకెళ్ళకపోతే వీళ్ళే పిల్లలకి 100 రూపాయలకి కూలి చేసుకుని 100 రూపాయలకి కూడా వండే పరిస్థితి ఉంది. కాబట్టి అన్ని విధాలుగా ఈ మధ్యాహ్న భోజన కార్మికులకి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాను. ఈ విషయం పైన త్వరలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఇలాంటి సందర్భంలో రేపు అనగా సెప్టెంబర్ 13, 14 తేదీలో పాలకొండలో జరుగుతున్న మహాసభల్లో మన మండలంలో ఉన్న మిడ్ డే మీల్స్ కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి సిఐటియుగా అందరికీ కోరుతున్నాం.
గట్టిగా చెప్పు.
మేము మీ పొయ్యి పుట్టిన నుండి మేము వండుతాము. పొయ్యి మరి
2003వ సంవత్సరం నుంచి.
సంవత్సరం నుండి వండుతాను. రూపాయి లేదు. ఎందుకో మాకు ఈ జీవితం వండితే మా సుఖము. పైసా పరకు కూలికి వెళ్ళిపోతే 400 వస్తుంది. ఇందులోనే తప్పదని చేస్తాను. ఇంత ఘోరంగా చేస్తే మేము చేయలేము, వంట చేయలేము. ఇలాగైతే బేరాలు అన్ని రేట్లు ఎక్కువ మీద మేము ఏటి వండగలము, మేము ఏటి చేయగలము? మీ జీతం పెంచారా? పెంచారు, లేకపోతే మేము మరి చేయలేము ఇంతకీ.
అంతే. ఇంకా మేము ఎంతకని ఐదుకొంతము దీంట్లో పెట్టేసి పిల్లలు కొట్టుకొని తిట్టుకొని పట్టుకొని పారాడడం అయిపోతుంది. అంత వద్దానం అడివి అయిపోయింది. మరి చెయ్యాలంటే చేయలేము. మాము పత్తి ఏరడానికి వెళ్తే కాయనో పరకో వస్తుంది. 500 మనిషి వెళ్తే ఆడదై తెచ్చుకుంటాము 500. ఆ పక్కన మేము వండితే మాకు ఎనసాల్ట్గా ఉంటుంది. ఇది ఇంక ఈ వంట సాలి మీకు నావైపోయిందని ఇంక ఏరే వాళ్ళతో ఇచ్చేది మేటి. అంత ఘోరంగా చేయకూడదు. అంత వద్దనంగా చేస్తే మేమేం చెయ్యాలి చెప్పండి? అదే నేటి మొదటి నుండి వండుతాము, నెత్తి బుగ్గు నేల పోసుకొని ఏరే వాళ్ళకి ఇవ్వడము అది ఘోరం కాదు. లేదు మీకు ఈ జీతం పెంచాలంటే పెంచండి అంతే.
మేము ఎండలో పని
ఎండలో పని చేసుకొని అల్లో కొలలు పడి చెమటలు ఊడ్చుకొని జిడ్డు మిగులుతుంది, నూనె జిడ్డు మిగులుతుంది. మసి పోసుకోవడము యాసి వరకులకి ఇస్తాండ్రు 4000. మాకెవడాకి ఏముంది? అంత ఘోరంగా చేస్తే ఎలాగా? మేము వాళ్ళకి 7000 ఇస్తే మాకు 3000 ఎక్కడ కన్యమైన ముగ్గురు నలుగురు సర్దుకోవాలి. మీరు అందులో ఒక మనిషికి జీతము లేదు. ఆవిడ ఎంత బాధపడుతుంది మనం పంచుకొని వండుకోవడము. అక్కడ ఒకరి ఇద్దరం చేయగలమా? అంతకన్నా మించి మేము చేయలేము. మాకు జీతాలు పెంచితే కానీ మాకు బాగోదు.